సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
శుక్రవారం అర్ధరాత్రి నుంచి ఆదివారం అర్ధరాత్రి వరకు కూడా కురిసిన కుంభవృష్టి కారణంగా మహానగరమైన విజయవాడ మొత్తం జలమయమైంది. ముఖ్యంగా చూస్తే సింగు నగర్, ప్రకాష్ నగర్, ఎస్ఆర్పురం, సత్యనారాయణపురం ఇవన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. ముఖ్యంగా తీసుకుంటే మనము ముఖ్యంగా తీసుకుంటే ప్రకాష్ నగరు, సత్యనారాయణపురం ఈ ప్రాంతాలందరికీ కూడా అన్న ప్యాకెట్లు కావచ్చు, భోజన ఏర్పాట్లు కావచ్చు, భోజన ప్యాకెట్లు కావచ్చు, వాటర్ ప్యాకెట్లు కావచ్చు, ఏవి కూడా అందలేదని చెప్తున్నారు. మరోవైపు చూస్తే ఇక్కడ తీసుకుంటే సింగునగర్ ఫ్లైఓవర్ మీద ఈ భోజన ప్యాకెట్ చూస్తే ఇక్కడ వృధాగా పడేశారు, కుప్పలు కుప్పలుగా పడేశారు. అక్కడేమో అన్నమో రామచంద్ర అని వాళ్ళు అలమటిస్తుంటే మరోవైపు చూస్తే ఈ భోజన ప్యాకెట్లు మాత్రం ఇక్కడ కుప్పలుగా ఉంటాయి. ఇంత దూరం తీసుకొచ్చిన వారు కాస్త ముందుకు వెళ్ళి బోట్ల సాయంతోనైనా ముందుకు వెళ్ళి బాధితులందరికీ కూడా భోజన ప్యాకెట్లు అందించి వారి యొక్క ఆకలిని తీర్చి ఉంటే బాగుండేది అని అందరూ కూడా భావిస్తున్నారు. అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఇటు నుంచి ఇటే ఎగువ ప్రాంతం వల్ల తీసుకెళ్ళిపోతున్నారు తప్పితే దిగువ ఎవరైతే జల దిగ్బంధంలో చిక్కుకొని అలమటిస్తున్నారో వారిని మాత్రం ఎవరు పట్టించుకోవడం లేదు అని చెప్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చర్యలు తీసుకున్నా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా చూడాలని ఆదేశిస్తున్నప్పటికీ కూడా అధికారులు మాత్రము ప్రజల వద్దకు, బాధితుల దగ్గరకు వెళ్ళి వారికి సాంత్వన కల్పించడానికి కావచ్చు, వారికి అవసరమైన చర్యలు తీసుకోవడం కావచ్చు, చర్యలు తీసుకోవడం ఇక్కడ ప్రజలు అంటున్నారు. ఇలాంటి చంటి బిడ్డలతో, ఇలాంటి తల్లిదండ్రులు చంటి బిడ్డలతో పడుతున్న ఇబ్బందులు కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఇకపోతే బోట్లన్నిటికీ కూడా బోట్లన్నీ కూడా లారీలకే పరిమితం చేశారు తప్పితే అట్లా పెట్టుకుంటే ఏం లాభము? ఆ బోట్లను నీటిలోకి దింపి అవసరమైన ప్రాంతాలకు పంపించి వా అక్కడ వరద నీటిలో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తే కదా బాగుంటుందని ఇక్కడ ప్రజలు అంటున్నారు. కానీ మరి చూద్దాం, ఇప్పటివరకు బోట్లు లేని సాయం కారణంగా చాలా మంది వృద్ధులు కావచ్చు, గర్భిణీలు కావచ్చు, బాలింతలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇళ్లలోనే చిక్కుకొని ఉన్నారు. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, పాపం అక్కడ నుంచి ఇళ్లలో నుంచి వచ్చేసి ఇక్కడ మొత్తం మహిళలంతా కూడా ఇక్కడ చిక్కుకొని ఉన్నారు. ఇదొక చూస్తే రైతు బజార్, సింగ్ నగర్ రైతు బజారు, ఇదంతా కూడా జల దిగ్బంధంలో ఎలా చిక్కుకొని పోయిందో కూడా మనం చూస్తున్నాం కదా. అంటే ఈ పరిస్థితి మనము దాటాలి అన్నా, ఈ ప్రాంతం అంతా పాత స్థితిలోకి రావాలన్నా ఒక వారం రోజుల పాటు వర్షము రాకుండా ఎండ ఎండ వస్తే తప్పితే ఈ పరిస్థితి అంతా కూడా చక్కబడే అవకాశం అయితే కనిపించడం లేదు. అయితే ఈ వారం రోజుల పాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అధికారులను ప్రతి కాలనీకి పంపించి బాధితులకు ఆహారపు సౌకర్యాలతో పాటు మంచినీటి సౌకర్యాలు, నిత్యావసర సరుకులను కూడా అందించాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది. ఇలా కాకుండా వరుణుడు మరింత విజృంభిస్తే మాత్రము విజయవాడ మహానగరం మరో వయనాడు కాక తప్పదనేది ఇక్కడ ప్రజల యొక్క బాధ. గతంలోనే చెప్పారు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో విజయవాడకు వరద ముప్పు ఉంది అని చెప్పారు కదా. ఆ వరద ముప్పు ఇప్పుడు పొంచి ఉందా అనే విధంగా కూడా విజయవాడ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. విజయవాడ ప్రజల భయాందోళనకు గురి చేసి ఎప్పటికప్పుడు బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇక్కడ మరోవైపు చూసి మొత్తం కూడా జనం అంతా కూడా ఫుల్గా గుమిగూడి ఉన్నారు. మొత్తం కూడా ఇక్కడ జనం అంతా కూడా ఇప్పటికే చూడండి చంటి బిడ్డల తల్లులు, చంటి బిడ్డల వాళ్ళంతా కూడా చూడండి చూడండి ఎలా తీసుకొస్తున్నారు. ఆసుపత్రులలో ప్రసవించిన తల్లులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఎలా తీసుకొస్తున్నారు వీరందరూ కూడా చూడండి. ఆ సింగు నగర్ ఆసుపత్రులలో ప్రసవించిన అంతా కూడా సురక్షిత ప్రాంతాలకు రెస్క్యూ టీం తరలిస్తుంది. వీరందరినీ చూడొచ్చు ఎంత నానా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళంతా చూడండి. ఆ అతను కూడా ఇక ఇక పాప ఈ చంటి తల్లి చూడు, ఏమైంది తల్లి?
కాలు తొక్కారు.
మామూలేనా ఇక్కడ జనం ఎక్కువ ఉన్నారు కదా తల్లి, ఏం కాదు తల్లి. ఓకే, ఈ జన సందోహంలో తన కాలు దొక్కారని ఆ చంటి బిడ్డ కూడా కన్నీటి పర్యంతమవుతుంది. ఎవరి కష్టాల వల్ల కనిపిస్తున్నాయి ఇక్కడ అసలుకి. మరోవైపు సింగు నగరు, ప్రకాష్ నగరు కాలనీ వాసులంతా కూడా ఇళ్లను ఖాళీ చేసి చూడండి మొత్తము తమ మూటాముల సర్దుకొని సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు ఇక్కడ. మొత్తం మీద పోలీసులు కావచ్చు, రెస్క్యూ టీం కావచ్చు, తమ వద్దకు వచ్చి తమ సమస్యలు తీర్చాలని డిమాండ్ చేస్తున్నారు. ఏం పరిస్థితి ఏంటండి?
లోపల నుంచే వచ్చామండి. యాక్చువల్గా చాలామంది సఫర్ అవుతున్నారు. అంటే ఫుడ్ అంటే పెద్దవాళ్ళు ఉన్నారు, భోజనాలకి కానీ ఏదైనా పిల్లలందరూ ఫస్ట్ ఫ్లోర్లు మొత్తం మునిగిపోయినాయి.
ఓకే ఓకే
ఫస్ట్ ఫ్లోర్లు మొత్తం నందమూరి నగరు, తోటవారి వీధి మొత్తం ఫస్ట్ ఫ్లోర్లు మొత్తం మునిగిపోయినాయి. వాళ్ళు కనీసం మినిమం వాటర్ కానీ ఫుడ్ కానీ ఏం లేదు. పైన ఫస్ట్ ఫ్లోర్లు మునిగిన వాళ్ళు పెద్దవాళ్ళు, హార్ట్ పేషెంట్లు కూడా ఉన్నారు లోపల పిల్లలతో సహా.
ఇది ఇక్కడ ఉంది ప్రకాష్ నగరు, నందమూరి నగరు మొత్తం కూడా మొత్తం కూడా వృద్ధులు చాలా మంది ఉన్నారు, హార్ట్ పేషెంట్లు ఉన్నారు. వాళ్ళకి భోజన ఏర్పాట్లు కూడా లేవు, వాటర్ ప్యాకెట్లు కూడా అందించడం లేదు అంటున్నారు. ఇక్కడ తోపులాట చూస్తే మరింత ఎక్కువ అవుతుంది, తోపులాట మరింత ఎక్కువ అవుతుంది. ఈ తోపులాట పని మరికొంతమంది ఇక విజయవాడ పని అయిపోతుంది, మరో వైనాడు కానుంది అని భయాందోళన గురి చేస్తున్నారు. ఓకే, చంటి బిడ్డల్ని చూడొచ్చుడా, పాపము చంటి బిడ్డలతో సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు చంటి బిడ్డలందరినీ కూడా.
Side ఆగండి. Thank you sir, thank you sir. Sir చాలా ఇబ్బంది పడుతుంది సార్. మీ పేరు గుర్తుంది సార్, రాజేశ్వర సార్ మీ పేరు.
ఇక్కడే ఆటోలలో కూడా సురక్షిత ప్రాంతాలకు రెస్క్యూ టీం తరలిస్తుంది. మొత్తము ఎక్కడ చూసినా వృద్ధులు, చంటి బిడ్డల తల్లులే మనకు కనిపిస్తున్నారు ఆటోలలో. అంటే సింగు నగర్, ప్రకాష్ నగర్, నందమూరి నగర్ నుంచి కూడా అందరినీ తరలిస్తున్నారు. మరోవైపు చూస్తే ఇక్కడ భోజనం కోసము, వాటర్ ప్యాకెట్ల కోసము అక్కడ జనం ఎగబాకుతున్నారు అనమాట. గుక్కడు నీళ్లు దొరుకుతారు. ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారు. బిస్కెట్ ప్యాకెట్లు అన్నం దొరకని వారంతా కూడా బిస్కెట్ ప్యాకెట్లు తీసుకుని ఆ బిస్కెట్లతో కడుపు నింపుకునే పరిస్థితి ఉంది, కడుపు నింపే పరిస్థితి ఉంది. ఈ ఈ తోపులాటల్లో ఎవరికి ఏ ప్రమాదం జరుగుతుందో అని ఒక ఆందోళన కూడా చాలా మందిలో కనిపిస్తుంది.
అమ్మ నాన్న ఉన్నారు సార్, అన్న తమ్ముడు అందరూ. నాన్నగారికి ఒంట్లో బాగాలేదు. కనీసం ఆ చివరి ప్రాంతాలకి ఏమీ లేదు, ఏమీ లేదు, ఎక్కడా లేదు. ఎక్కడికిక్కడ ఎవరైనా వస్తున్నారు. నాయకులు మన చాలా దారుణంగా ఉంది, చాలా దారుణంగా ఉంది.
మీ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? మీ పరిస్థితి
దీనికన్నా కరోనాలో జనాలందరూ చచ్చిపోయి ఉంటే బాగుండేది.
చాలా ఇక్కడ పరిస్థితి ఈ వరద నీటిలో చిక్కుకొని అన్నము మంచినీళ్ళు లేకుండా ఇబ్బందులు పడే బదులు కరోనాల సమయంలో చచ్చిపోయింటే బాగుండదు అనేది వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కళ్ళు తెరిచి, అంటే ప్రభుత్వము అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చర్యలు తీసుకున్న అధికార యంత్రాంగము ఇది తమ పరిధి కాదంటే తమ పరిధి కాదంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి అధికారుల్ని మరింత ఆ లోతుగా వెళ్ళి ప్రజలకు సేవ చేసేలా చర్యలు తీసుకోవాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. అడుగు అడుగు వేసే కొద్దికి కూడా లోతట్టు పెరుగుతోంది తప్పితే తగ్గడం లేదు. నీటి ప్రవాహం కూడా మనం చూడొచ్చు, పైనుంచి నీటి ప్రవాహం కూడా చూడొచ్చు. ఆడంతా కూడా పరిస్థితి ఎలా ఉంది ఏమనేది కూడా మనం నీటి ప్రవాహం చూడొచ్చు. ఇది సింగునగర్లో ఈరోజు పరిస్థితి. నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు తెల్లవారుజామున మూడు గంటల వరకు ఇక్కడ పర్యటించిన అధికారులు మాత్రము ఆ స్థాయిలో చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇక్కడ ప్రజల పరిస్థితి ఇలా ఉందనేది గగ్గోలు పెడుతున్నారు. మొత్తం అంటే సింగునగర్ పైన ఉండే కాలనీలన్నీ ప్రకాష్ నగరు, సుందర్రావు నగర్, మొత్తం తదితర ఏరియాలన్నీ కూడా కండ్రిగ ఏ కాలనీలు
కండ్రిక, ప్రకాష్ నగరు, పాయకాపురము, పైపుల రోడ్డు, సింగనగరు సింగనగరు మొత్తం పూరా మునిగిపోయినాయి.
ఇవన్నీ కూడా మునిగిపోయినాయనేది ఇక్కడ వారు చెప్తున్నారు. అయితే ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ కూడా సాహసం చేస్తే మాత్రం లోపలికి వెళ్తే మరింత మంది అభాగ్యుల అభాగ్యులు ఇదవుతుంది. ఇప్పుడు చూడండి, మనకు రోజు నాకు నడుము వరకు ఇక్కడ నీళ్ళు వచ్చేసాయి. ఇంకా లోతుకు వెళ్ళే కొద్దిగా ధైర్యం చేసి లోతుకు వెళ్ళే కొద్దీ కూడా మునిగిపోయే పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ చూడు, వెళ్ళే కొద్దిగా జనాలందరూ కూడా నడుములో పైకి నీళ్లు వచ్చేస్తున్నాయి అక్కడంతా కూడా. అంటే పైన ఎగువ ప్రాంతంలో ఉన్న ఖాళీల మునక ప్రాంతంలో ఉండటంతో వారి యొక్క సంబంధికులను కావచ్చు, కుటుంబ సభ్యులను కావచ్చు కలుసుకోవడానికి అన్నము రామచంద్రని అలమటిస్తున్నారు. కుటుంబ సభ్యులకు అన్నము నీళ్ళు అందించడానికి బ్రెడ్ ప్యాకెట్ కూడా తీసుకుని వెళ్తున్నాడు కుర్రాడు. ఇలాంటివన్నీ తీసుకెళ్తూ ప్రజలు ముందుకు పోతున్నారనమాట. ఈ పరిస్థితి నుంచి ఈ ప్రాంతము సాధారణ స్థితికి రావాలి అంటే చూడండి, హెలికాప్టర్ కూడా హెలికాప్టర్లో కూడా మొత్తం కూడా ముఖ్యమంత్రి కావచ్చు, రాష్ట్ర మంత్రులు కావచ్చు, హెలికాప్టర్లు ఏరియల్ సర్వే మొత్తం కూడా ఏరియల్ సర్వేలా చేస్తున్నారు మొత్తం కూడా పైనుంచి. ఎక్కడ చూసినా నీళ్లు తప్పితే మొత్తం పాపం ఖరీదైన వాహనాలు అన్నీ కూడా దాదాపు పదుల సంఖ్యలో మృత్యువాత పడ్డం కూడా జరిగింది. చూడండి, నేను నడిచే కొద్దికి లోతు పెరుగుతోంది, లోతట్టు పెరుగుతోంది, మొత్తం కూడా లోతట్టు పెరుగుతోంది. లోపల వెళ్తే పెట్రోల్ బంకు కూడా మొత్తం కూడా నీళ్ళలో మునిగిపోయింది పెట్రోల్ బంకు. ఇదంతా కూడా చాలా లాస్ జరిగింది.